ఒక ప్రత్యేకమైన మంత్రం గాని శ్లోకం గాని ఏదైనా ఉందా మాతాజీ అలా ప్రతి నిత్యము స్మరించుకోవడానికి సంబంధించి?
తప్పకుండా. కలిసంత్ర ఉపనిషత్తులో, భవిష్య పురాణంలో చెప్పిన ఈ యొక్క మంత్రం ఉంది. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Rama Rama.
Very సింపుల్గా ఉంది. దీనికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు.
ఉమ్.
మీరు ఎక్కడ కావాలి ఎప్పుడు కావాలి దీన్ని మీరు నామం చేసుకోవచ్చు.
ఉమ్.
వంట చేసినప్పుడైనా, కార్లు తిరిగినప్పటికైనా, ఏదైనా పని చేసినప్పుడైనా, ఎటువంటి పరిస్థితులు అయినా, ఈవెన్ లేడీస్ మెన్సురేషన్ సైకిల్ టైంకైనా, లేదైనా మీరు స్నానం చేసినా లేనా, ప్రతి పరిస్థితిలో చాలా పవిత్రమైన మంత్రము.
ఉమ్. ఉమ్.
కలియుగంలో అందరూ ఆ బిజీ స్కెడ్యూల్కి mind పెట్టుకొని తయారు చేసిన ఈ మంత్రము.
అవును.
దానికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు.
ఉమ్. ఓకే.
ఎవరైనా ఎప్పుడైనా ఎటువంటి పరిస్థితులైనా ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు అన్నమాట.
అంటే మామూలుగా ఆహారం అంటే మాంసాహార భోజనం తీసుకున్న టైంలో కానీ, లేదు అని అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆడవారి ఆ నాలుగు రోజుల సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో ఎటువంటి నామం కూడా పలకటానికి వీల్లేదంటారు కదా మాతాజీ.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది కరెక్ట్.
ఉమ్.
కొన్ని మంత్రాలు ఉన్నాయి, లైక్ గాయత్రి మంత్రమైనా అలాంటి కొన్ని మంత్రాలు ఉన్నాయి.
ఉమ్.
దానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
స్నానం ఆచరించాలి, ఈవెన్ మీరు వేసుకున్న బట్టలు కూడా మడిగా ఉండాలి అని చాలా రూల్స్ ఉన్నాయి. మనం అది కరెక్ట్గా చేయకపోతే దాని ఒక విపరీతమైన పరిమా పరిణామాలు ఉంటాయి.
పరిణామాలు. ఉమ్.
కానీ hare krishna మహామంత్రం చాలా సింపుల్.
ఉమ్.
ఎటువంటి సిచ్యువేషన్లో అయినా, ఎప్పుడైనా, ఎక్కడైనా మీరు అదేంటంటే పోర్టేబుల్ గాడ్ అన్నమాట.
ఉమ్.
మనం భగవంతుని చూడాలంటే టెంపుల్కి రావాలి కదా, లైన్ కట్టాలి. కానీ ఇది మనం ఒక పోర్టేబుల్గా మనం ఎక్కడ కావాలి అక్కడ ఏ నిమిషం అయితే మనం krishna అని అంటున్నామన్నట్టు ఆయన మన ఒక నాలుక మీద ఉన్నారనమాట.
ఉమ్. ఆ.
సో భాగవతంలో ఒక శ్లోకం ఉందన్నమాట.
ఉమ్.
నామ చింతామణి krishna చైతన్య రస విగ్రహ పూర్ణ శుద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామ నామినే. అభిన్నత్వం నామ నామినే.
ఉమ్.
భగవంతుడు ఒక నామానికి భగవంతుడికి ఎటువంటి తేడా లేదు.
ఉమ్.
మనం ఎప్పుడైతే krishna అని పలుకుతున్నామో ఆయన మన నాలుక మీద ఉన్నారు. భగవంతుడు ఆయన నామ లోపల కాదు, భగవంతుడే నామము.
ఆ. ఉమ్.
ఆయన నామ రూప ఏది తేడా లేదనమాట. సో మనకి ఎప్పుడు కావాలి, ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనం వెంటనే ఆ, భగవంతుడు ఒక నామం తీసుకోవాలి.
ఉమ్. అంటే మనం మామూలుగా ఆలోచిస్తుంటాము అది మానవ సంబంధాల మధ్య ఇలాంటి విషయాలన్నీ ఉండాలి అని చెప్పి కొన్ని హోప్స్ పెట్టుకుంటారు.
ఇన్ఫ్యాక్ట్
కానీ అవన్నీ భగవంతుడి దగ్గర నుంచి కూడా మనకు లభిస్తాయి మనం కనుక ఆయనని దగ్గర.
ఆ ఓకే, మీరు చెప్పింది రైట్. మనం అనుకుంటాం ఇతను నాకు సహాయం చేయగలుగుతారు.
ఉమ్. ఆ.
ఓ Krishna is the ultimate.
Um.
In fact నాకు ఇష్టమైన ఒక పాట పాడమంటారా? ఒక టూ లైన్స్.
అలాగే పాడండి మాతాజీ.
అంటే నాకు ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయితే నేను ఇది అనుకుంటాను.
ఉమ్.
చింతకు చోటు లేదు నా హృదయంలో, చేరి శ్రీమన్నారాయణ దయా నాకు ఉండగా, చింతకు చోటు లేదు నా హృదయంలో, నది సముద్రములేవైనా భయము నాకు ఏలను, నది సముద్రములే వైనా భయము నాకు ఏలను, మత్స్యమూర్తి అండ నాకు దండిగా ఉండగా, మత్స్యమూర్తి అండ నాకు దండిగా ఉండగా, చింతకు చోటు లేదు నా హృదయంలో, చేరి శ్రీమన్నారాయణ దయా నాకు ఉండగా. ఇదే తలుచుకుంటాను.
ఉమ్, తెలుస్తోంది అంటే మీరెంత ధైర్యంగా ఫీల్ అవుతున్నారో ఆ కృష్ణయ్యని చూసుకొని ఆ పాటలోనే.
ద్రౌపదికి ఎలా అయితే కాపాడారు ప్రతి పరిస్థితిలో పాండవాలకి, భీమాకి, అలా ఆయన కేవలం పాండవులకి కాదు, ఆయన అందరినీ కాపాడతారు.
ఉమ్.
ఆయన అందరి కోసం అన్న ఉన్నారు. ఆయన అందరికి ఒక ప్రణాళిక వేస్తున్నారు.
ఉమ్.
అందరి జీవితం ఒక ఆధిపత్యం, ఒక ప్రణాళిక అన్ని ఆయనే చేస్తున్నారు.
ఉమ్.
జస్ట్ మనం ఆయన వైపు చూడట్లేదు, మనకు ఆ నమ్మకం లేదు, మన ఆయన్ని పిలవట్లేదు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ద్రౌపదికి ఒకసారి హస్తినాపూర్లో యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ద్రౌపది అనిందనమాట, krishna మీ మీద నాకు చిన్న కోపం ఉంది.
ఉమ్.
ఏ ఆ అసత్ సభలో నా చీరలంతా లాగుతూ ఉంటే నేను నిన్ను పిలిచాను, ఎందుకు ఆలస్యంగా వచ్చావు నువ్వు, అప్పుడు వెంటనే రావాలి కదా.
ఉమ్. ఆలస్యంగా. ఆ.
అప్పుడు కృష్ణుడు అన్నాడు, నీ ప్రార్థన నువ్వు ఎలాంటి ప్రార్థన చేసావు అంటే ఆవిడ మొత్తం పాడింది ప్రార్థన.
ఉమ్.
అప్పుడు నువ్వు ప్రార్థనలో ఏం చెప్పావంటే, ఓ krishna, ఎవరైతే ద్వారకాలో ఉంటున్నాడో దయచేసి ద్వారకా నుంచి తొందరగా రా అని అన్నావు.
ఉమ్.
అసలు నేను ద్వారకాను లేను లేను నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు అలా ఉన్నావని మళ్ళీ నేను ద్వారకాకి వెళ్ళి నా డ్రైవర్తో వచ్చాను, అందుకోసం ఆలస్యం అయ్యింది, నేను నీ దగ్గరే ఉన్నాను, నువ్వెందుకు అన్నావు ద్వారకా నుంచి రా అని అన్నావు, నేను నీ దగ్గరే ఉన్నాను.
ఉమ్. అరెరే.
సో ఆ ద్రౌపది పాడిన ఆ ప్రార్థన ఉంది కదా, అసత్ సభలో ఎప్పుడైతే చీర లాగుతున్నారు అక్కడ ఆవిడ అంటుంది, ద్వారకాధీశ్ అనమాట.
ఆ. ఆ.
అదే ఆవిడ అంటుంది, శంఖ చక్ర గదా పాణి ద్వారికా నిలయచుత గోవిందా పుండరీకాక్ష రక్ష మాం శరణాగతిం.
ఉమ్.
సో ద్వారకా, సో అందుకోసం ఆలస్యమైంది, నేను నీ దగ్గరే ఉన్నాను.
అవును. ఆ!
సో krishna మన దగ్గరే ఉన్నాడు, జస్ట్ మీరు పిలవండి, అతను వెయిట్ చేస్తున్నారు.
ఆ! పిలవండి. హ్మ్.
జస్ట్ లైక్ తల్లిదండ్రులు ఒక్కసారి పిల్లలు ఆడుతూ ఉంటే పడిపోతుంది, అమ్మ అంటే అమ్మ వచ్చేస్తుంది, కనీసం పిలవండి.
అవును. వచ్చేస్తారు. హ్మ్.
మనకు పిలవడానికి నమ్మకం లేదు, బద్ధకం ఉంది.
హ్మ్. అవును.
పిలిస్తే చాలు, ఆయన రెడీగా ఉన్నారు అందరినీ సాయం చేయడానికి.
హ్మ్. ఓకే. మాతాజీ ఒక్క విషయం అడుగుతా, మీరు తప్పుగా అనుకోవద్దు, సరేనా?
తప్పకుండా అడగండి.
<laughs> అంటే చాలా మంది భగవంతుని నమ్మని నాస్తికులు, మూర్ఖులు ఉంటారు కదా, అటువంటి వారు చెప్తారు ఏంటి అంటే, ఇప్పుడు మీరు చెప్పిన మాటలన్నీ బట్టి నేను అనుకుంటున్నాను నిజంగా భగవంతుడు మన వెన్నంటే ఉంటాడు, మనం పిలిస్తే వస్తాడు, అన్ని సందర్భాల్లో మనకు కంటికి కనిపించకపోయినా ఆయన వంతు ప్రయత్నం, ఆయన సహాయం మనకి ఇస్తాడు అని నేను నమ్ముతున్నాను మీ మాటల్ని బట్టి. కానీ ఇటువంటి నాస్తికులు, మూర్ఖులు ఉంటారు, వీళ్ళు అదే లోకంలో ఎప్పుడూ ఉంటారు. కృష్ణుడు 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 అంటే ఒక కృష్ణుడనే కాదు, ఏ భగవంతుని ఎవరు నమ్ముతారో వాళ్ళ విధానంలో వాళ్ళు ఆ లోకంలో ఎప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళు అలా ఫీల్ అవుతుంటారు, ఎవరు చేసుకున్న కర్మను బట్టి అదే, అంతేగాని అదంతా ఏం ఉండదు, అదొక లోకం అంతే, ఇలా మాట్లాడేస్తారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మాతాజీ?
యాక్చువల్గా మాత మాతాజీ సో మెనీ ఎన్ని నిజమైన ఘటనలు ఉన్నాయి ఎక్కడైతే మీరు, ఇన్ఫాక్ట్ నేను ఒక పుస్తకం రాస్తున్నాను, త్వరలోనే అది రిలీజ్ అవుతుంది. మిరాకిల్స్, భగవంతుడు చేసిన మిరాకిల్స్, ఏమంటారు దాన్ని తెలుగులో, చమత్కారాలు.
అద్భుతాలు.
ఏదైతే ఆ పూర్వంలో సత్యుగ ద్వాపర త్రేత కాదు, ఇప్పుడు కలియుగంలో స్వయంగా భక్తులు అనుభవించిన ఆ చమత్కారాలు, ఆ మిరాకిల్స్ గురించి నేను ఒక పుస్తకం రాస్తున్నాను.
ఓ
సో ఎలా విగ్రహాలు ఎలా భక్తులతో ప్రతిస్పందిస్తున్నారు, దాని రుజువులతోని నేను దాన్ని త్వరలోనే రిలీజ్ చేస్తున్నాను. దానిలో నేను సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు కథలు రాశాను అనమాట.
ఆహా.
సో నేను ఒక్క సింపుల్ కథ చెప్తాను, అలా చాలా ఉన్నాయి స్టోరీస్, మరెప్పుడు మరొక్కసారి మీతో నేను మాట్లాడతాను.
మాట్లాడుకుందాం.
కానీ నిజమైన ఘటన, బృందావనంలో ఒక లేడీ ఉంది, ఆవిడకి చిన్న లడ్డు గోపాల్ ఉన్నారు. ఆవిడకి లడ్డు గోపాల్ అంటే చాలా ప్రేమ. జస్ట్ మనం పిల్లల్లాగానే డ్రెస్ చేస్తూ, స్నానం ఆచరి చేస్తూ, తినిపిస్తూ, ఇది అది, చలికాలంలో స్వెటర్ వేస్తూ చాలా ప్రేమగా.
చేపిస్తూ.
మెల్లమెల్లగా ఆవిడ వృద్ధా వృద్ధాప్యతని చేరింది. ఇంకా ఆవిడ ఇంకా చెయ్యలేక కోడలికి అప్పచెప్పింది, డాటర్ ఇన్ లాకి, ఇంకా నువ్వు చేసుకో అని. కొన్నాళ్ళకి ఏంటంటే ఆవిడ ఎలాంటి డిజీజ్ కి గురి అయ్యిందంటే బెడ్ నుంచి కూడా ఆవిడ లేయలేకపోతుంది.
దిగలేకపోవడం.
ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న టెంపుల్ రూమ్ లోనే ఈ కోడలన్నీ చేస్తూ ఉంటుంది. ఒకసారి ఏంటంటే అభిషేకం చేసినప్పుడు మనం ఆ పాలు, పెరుగు, హనీ అన్ని చేస్తాం కదా, చేయి జారి లడ్డు గోపాల్ కిందకు పడిపోయారు.
అవును.
ఎవరు చూడలేదని ఆవిడ వెంటనే సర్దేసి పెట్టేసింది. ఇక్కడ ఆ రిలేషన్షిప్ చూడండి, ఈవిడ పక్క గదిలో ఉంది, ఆవిడకి ఏదో ఫీలింగ్ అయింది. ఫీలింగ్ అయ్యి ఆవిడ లడ్డు గోపాల్ బాగానే ఉన్నారని అడుగుతుంది కోడలు.
అడిగింది.
బాగానే ఉన్నారు అత్తగారు, అంతా బాగానే ఉందంటే, మెల్లమెల్లగా రోజు రోజుకి ఆవిడ భోజనం కూడా మానేసింది. నాకు ఎందుకో బాధగా ఉంది, ఎందుకో బాధ, తను బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నారు అత్తగారని.
బానే ఉన్నారు.
మొత్తం మీద ఆల్మోస్ట్ ఆల్ టెన్ డేస్ ఇప్పుడు కంప్లీట్ గా భోజనం మానేసింది. ఇప్పుడు ఈవిడికి గిల్టీ ఫీల్ అయిపోయింది, నిజమైన ఘటన, గిల్టీ ఫీల్ అయిపోయి నిజం చెప్పింది. అసలు మొన్న ఇలా అభిషేకం చేసినప్పటికీ చేయి జారింది, కిందకి పడిపోయారు గోపాల్ అని.
పడిపోయాడు.
హా అందుకోసం నాకు ఆ ఫీలింగ్ వస్తుంది. అయితే డాక్టర్కి చూపించావా? ఏంటి డాక్టర్గా?
డాక్టర్గా?
డాక్టర్కి చూపించాలి కదా, మళ్ళీ నీ కొడుకు పడిపోతే డాక్టర్ చూపించావా? ఇప్పుడు ఈ ముస్లామికి ఏం చెప్పాలంటే, సరే చూపిస్తానంటే చూపించరు కదా, తీసుకురా డాక్టర్కి. డాక్టర్ని ఎలా తీసుకొస్తారని పోనీ వెళ్ళారు. వెళ్తే ఆ డాక్టర్ కూడా ఇలానే చూస్తున్నారు, ఏమండి బుద్ధుందా, నాకు ఇంతమంది పేషెంట్స్ ఉంటే ఇలాంటి ఏంటి ఇది హాస్యపదంగా ఉందా నీకు, నాకు టైం వేస్ట్ చేస్తున్నారు, వెళ్ళిపోండి అని.
ఆ కామెడీలు చేయడానికి.
ఏ డాక్టర్ దగ్గర వాళ్ళు ఎవరు రారు. మొత్తం మీద ఈవిడ తినడం మానేసింది, రోజు రోజుకి ఆరోగ్యం పాడవుతుంది. మొత్తం మీద బతమాలి ఒక డాక్టర్ని తీసుకొచ్చారు. రండి మా మదర్ అసలు తినట్లేదు, ప్లీజ్ ఒక్క రెండు నిమిషాలు వచ్చి బాగున్నాడని చెప్పేసి వెళ్ళిపోండి. సరే అని అతను వచ్చాడు. వచ్చి ఇప్పుడు ఈ ఓల్డ్ ఓల్డ్ మ్యాన్ ఉమెన్ అలా పడుకొని ఉంటే లడ్డు గోపాల్ని చూసి ఆ బానే ఉన్నాడండి. ఆవిడ అడిగింది, మీరు డాక్టరేనండి అంటే, ఏ అలా అడుగుతున్నారంటే, అంటే డాక్టర్ అంటే ఏదో ఒకటి అలా వేసుకుంటారు కదా, ఇలా వేసుకుని ఇలా మీరేం చెయ్యలేదు, మీకు ఎలా తెలిసింది లడ్డు గోపాల్ బానే ఉన్నాడని?
<laughs>
ఓహో అని ఇతను అనుకున్నాడు, ఈవిడేంటో అని తీశాడు స్టెథోస్కోప్ తీసేసి ఇలా పెట్టి చూస్తున్నాడు. ఎప్పుడైతే ఇలా పెట్టాడు తనకి ఏం శబ్దం వినిపించింది? లడ్డు గోపాల్ గుండె కొట్టే శబ్దం వినిపించింది, టక్ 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 హార్ట్ బీట్స్ అనమాట. తను అక్కడికే ఇంకా షివరింగ్ అయిపోయి పడిపోయాడు అనమాట. కళ్ళ నుంచి నీళ్ళనమాట. అసలు నిజంగానే లడ్డు గోపాల్ ఉన్నారు, మీ సేవని స్వీకరిస్తున్నారు, నన్ను క్షమించండి, అసలు నేనేదో ఇదేంటి అని అనుకున్నానని అతను మంచి భక్తుడిగా తయారైపోయాడు.
ఉన్నారు.
ఈ రోజు iskcon లో ఉన్నాడు, రోజు పదహారమాల జపం చేస్తున్నాడు. ఆ ఒక ఇన్సిడెంట్ తన జీవితాన్ని మార్చేసింది అనమాట. అంటే ఎస్ krishna is there, మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో. ఇలాంటి అరవై నాలుగు కథలు నేను రాశాను, నిజమైన ఘటనలు. మీరు ఆ టెంపుల్స్కి వెళ్ళొచ్చు, ఆ భక్తులతో మాట్లాడొచ్చు, అండ్ వాళ్ళు మీకు ఆ రుజువు ఇస్తారనమాట. సో త్వరలోనే అది రిలీజ్ అవుతుంది. సో ఎస్, ఆ నాస్తికులకి అది ఒక ఛాలెంజ్.
అవును.
రండి, అనుభవించండి. ఊరికే లే దేవుడు లేదు లేదు అని చూడడం, కూర్చొని చెప్పడం కాదు. Come on, come and experience it. మాల పట్టుకోండి, జపం చెయ్యండి, టెంపుల్కి రండి. ఊరికే ఎక్కడో కూర్చొని ఛాలెంజ్ చేస్తే ఏమవ్వదు. ఈ ఒక మార్గాన్ని అనుకరి అనుసరించి ఫాలో చేసి ట్రై it.
అనుసరించాలి.
ఆ తర్వాత పని అవ్వకపోతే అప్పుడు చెప్పండి.
అవును.
టచ్ చేయకుండా నేను స్వీట్ మూలో అంటే నోరులో వేసుకోకుండానే ఆ తీపిగా ఉండదు ఉండదు అంటే ఎలా?
అవును. అనుభూతి ఎలా ఉంటుంది?
చెయ్యండి, తీసుకోండి, తర్వాత ఇష్టం అవ్వకపోతే చెప్పండి.
సో ఇది
మాతాజీ, ఇప్పుడు జపమాల అన్నారు, మామూలుగా అది మెడలో ధరించకూడదా జపం చేసే మాలని? అంటే ఎవరిని చూసినా మేము నిన్న ఆశ్రమం వచ్చిన దగ్గర నుంచి, iskcon వచ్చిన దగ్గర నుంచి ఒక బ్యాగ్ మీలాగే బ్యాగ్ పెట్టి దాంట్లో మాల పెట్టడం అనేది చూసాము. ఎందుకని మాతాజీ అలా?
యాక్చువల్గా ఇక్కడ మేము తులసి ధరిస్తున్నాము, కాకపోతే చిన్న పూసలు ఇది.
హ్మ్. హ్మ్.
అండ్ ఏదైతే మేము జపం చేస్తున్నామో అది పెద్ద పూసలు. సో ఇక్కడ జపం చేయడానికి ఈజీగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఈ వేళ మేము వాడమన్నమాట, ఎందుకంటే ఈ వేళ మనం ఒక్కొక్కసారి ఎవరికో చూపిస్తూ ఉంటాము, ఎక్కడికో వేస్తూ ఉంటాము.
ఆహా. చూపిస్తాం. హ్మ్.
సో ఈ మాలలో ఉండడం వేళ, ఈ మాల ఉండడం వల్ల, జప బ్యాగ్ లో ఉండడం వల్ల ఏంటంటే పవిత్రంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, మంచి ఇలా ఆ వేల బయటికి తీసేసి ఇలా జపం చేస్తూ ఉంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
hare krishna మహామంత్రం అనమాట.
ఓ
సో ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ బ్యాగ్ లేదనుకోండి, ఇక్కడక్కడ మాల పెట్టేసుకుంటాం. ఇది పవిత్రమైన మాల, కృష్ణనామాన్ని చేస్తున్నాం.
అవును అవును.
మీ జపం అయిపోతే దీన్ని ఇలా వేలాడొచ్చు అనమాట పూజా గదిలో అనమాట.
హ్మ్. ఓ
అండ్ మెడలో ఎందుకు ఉంచుతామంటే, మెడలో ఉంచలేదనుకోండి ఊరికే ఎవరితో మాట్లాడేసి కాలక్షేపం చేసి సమయాన్ని వృధా చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడలో ఉందనుకోండి అస్తమాను గుర్తొస్తుంది, సమయం నష్ట చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. ఏమీ సేవ లేకపోతే మాల చేసుకోండి, సేవ ఉంటే మాల దాన్ని పెట్టేసుకొని సేవ చేసుకోండి, సేవ లేకపోతే మాల చేసుకోండి.
హ్మ్.
సో కంటిన్యూస్ గా ఇది ఉండడం వల్ల ఏంటంటే మనకి గుర్తొస్తూ ఉంటుంది, జపం చేయాలి, జపం చేయాలి, జపం చేయాలి.
అవును, గుర్తొస్తుంటుంది.
అండ్ పవిత్రమైన తులసి మాల ఎప్పుడు మన మెడలో ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సి పోలీస్ ఉన్నారు, యూనిఫామ్ వేసుకుంటే వాళ్ళకి ఒక ఫీలింగ్, డాక్టర్స్ ఉన్నారు కోర్టు, అలా డివోటీస్ కి ఒక ఫీలింగ్, krishna ఉన్నారు, మాల ఉంది, హా అస్తమాను ఎస్ I'm a devotee, నా సమయాన్ని నేను వృధా చేసుకోకూడదు, కొంచెం సమయం దొరికితే కూడా చాంటింగ్ చేసుకోవాలి.
ఫీలింగ్ ఉంటుంది. అవును. హ్మ్. ఎమోషన్. <laughs> ఆ. హ్మ్. ఓకే మాతాజీ, తులసి మాల ఎవరైనా వేసుకోవచ్చా? కొన్ని సందర్భాల్లో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి దాని గురించి పెద్దగా ఏం తెలీదు, కానీ ఎవరైనా ఇలా మీలాంటి మాతాజీస్ కనిపించినప్పుడు వాళ్ళ మెడలో చూసినప్పుడు నేను వేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటారు. ఆ ఏముందిలే అని చెప్పి దాని గురించి పెద్దగా తెలియక తీసి ఇవ్వటము, వేసుకోవడం ఇలాంటివి చూస్తుంటాం. అలా ఎవరైనా ధరించొచ్చా? ధరించిన తర్వాత ఏమైనా నియమాలు పాటించాలా? ఎలా ఉండాలి ఆ విధానం అంతా కూడా?
తులసి మాలకి ధరించిన ఒకే ఒక నియమం ఏంటంటే మాంసాహారం తినకూడదు. ఎందుకంటే కంప్లీట్ గా ఆ ఎందుకంటే మన కంఠం మీద ఉంది.
కంప్లీట్ గా తినకూడదా? అంటే శరీరం పైన ఉన్నంత వరకు.
సో ఆ మాంసాహారం ఇక్కడ ఇలా మనం మన కంఠం నుంచి వెళ్ళకూడదు తులసి మాల.
ఉమ్. ఓ
ఆ తప్ప దానికి ఏం నియమం లేదనమాట. ఓన్లీ మనము సాత్వికమైన జీవితము, మాంసాహారం మానేయాలి, భగవంతుడు నామజపం చేసుకోవచ్చు.
ఆహా.
ఇది తులసి అంటే మనకి సాక్షి అన్నమాట.
ఉమ్.
మనం ఏదైతే రోజంతా చేస్తున్నామో అది సాక్షి ఇస్తుంది అనమాట. సో ఇది పవిత్రమైన మాల తప్ప మాల ఇది పవిత్రంగా ఉంటుంది కానీ భగవంతుడికి చాలా ప్రియంగా ఉంటుంది కనుక మనము మాంసాహారం ఒకటే మానేయాలి.
ఉమ్, ఉమ్. ఉమ్.
మామూలుగా మనం మీరు మనం ఇలా జీవితం బ్రతుకుతున్నాం, మనం అలానే ఉండొచ్చు, కాకపోతే మాంసాహారం మాత్రం కంప్లీట్ గా మానేయాలి.
మానేయాలి.
కానీ సాధారణంగా తులసి ధరించిన వాళ్ళు ఎలా ఉంటారంటే కృష్ణుని ప్రేమించేవారు, krishna భక్తులు. కృష్ణుని తులసి అంటే చాలా ప్రియం కనుక తులసిని ధరిస్తారు. అండ్ ఒక గుర్తింపు, ఎలా అయితే ప్రభుపాదుల వారు అనేవారు, కుక్కకి బెల్ట్ ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లరు, ఆ ఇతనికి ఒక ఎవరు ఉన్నారు, మాస్టర్ ఉన్నారు అని తన్ని స్ట్రీట్ డాగ్ ని తీసుకెళ్ళిపోరు.
ఉమ్. ఉమ్. ఓహో! ఆ! ఆ! అవును.
అలానే మేము కూడా krishna తాలూకా కుక్కలు, మాకు ఏదైనా అయినా కూడా యమరాజు శరీరం ముట్టుకోద్దు, ఓ ఇది krishna డివోటీ అంటే అప్పుడు మేము చేసిన తప్పులు ఒప్పులు ఏదైనా కృష్ణుడే శిక్షిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎలా అయితే సివిల్ కోర్టు ఉంటుంది, క్రిమినల్ కోర్టు ఉంటుంది, క్రిమినల్ కేసెస్ సివిల్ కోర్టుకి వెళ్ళదు.
ఆ!
అలానే krishna భక్తులు కూడా తప్పులు చేయొచ్చు కదా, అందరూ అంతా అంటే అందరు నేర్చుకుంటున్నాము, సాధకులు ఏదో కొన్ని తప్పులు ఉంటాయి, కానీ శిక్షణ అనేది యమరాజు ఇవ్వదు, కృష్ణుడే శిక్షిస్తారు.
చెప్పలే. అవును. హ్మ్. హ్మ్.
సో ఇదంతా అదనమాట ఒక గుర్తింపు, మే కృష్ణకి చెందిన వాళ్ళు అని.
ఆహా! హ్మ్. చేతికి కూడా ధరించొచ్చా మాతాజీ తులసిమాల?
మా ధరిస్తారు, కాకపోతే శాస్త్ర ప్రకారం కంఠం మీదే ఉండాలి, తులసి అనేది కంఠం మీద ఉంటే మంచిది.
కంఠానికి మాత్రమేనా? హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ మధ్యనే చాలా మంది చేతులకి తులసి తాలూకా ఇది కూడా వేసుకుంటారు.
వేసుకుంటున్నారు. ఆ!
ఆ అది తులసి మన శరీరానికి ఆనుకొని ఉండాలి, టచ్ చేసి ఉంటే చాలా మంచిది అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇలా కూడా వేసుకోవచ్చు,
వేసుకోవచ్చు. ఇప్పుడు ఆడవారు ధరించినప్పుడు ప్రత్యేకించి ఆ నాలుగు రోజుల సమయంలో తీయాల్సి ఉంటుందా మాతాజీ?
తీయకూడదు, అది మన పార్ట్ ఆఫ్ our body అన్నమాట, ఎప్పుడు తీయకూడదు.
తీయకూడదు. హ్మ్.
ఎందుకంటే మనకు తెలియదు ఏ సమయంలో మనకి ఏదైనా అయిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫాక్ట్ krishna భక్తులు మేమంటే ఇది ఒకవేళ బ్రేక్ అయింది అనుకోండి, అది అలానే ఉంచేసి కొత్త కంటి తీసుకొని అది వేసిన తర్వాత ఈ పాతదే తీస్తాం. అంటే ఆ ఒక్క క్షణం కోసం కూడా తులసి లేకుండా ఉండాలని లేదు, ఎందుకంటే ఆ క్షణంలో మృత్యు వచ్చేస్తే ఇది మాత్రం ఒక పెద్ద పాస్పోర్ట్ వైకుంఠానికి వెళ్ళడానికి, ఇంకెక్కడ తీసుకుని వెళ్ళిపోరు వేరే గ్రహానికి, ఇది మేము కృష్ణుడికి చెందిన వాళ్ళు.
ఓహ్! హ్మ్. హ్మ్. సెంటిమెంట్ ఉంటుందలా. ఆ! <chuckles> ఓకే. ఓకే.
అది అన్నమాట.
మాతాజీ, మీరు ఇందాక చెప్పిన ఒక ఉదాహరణ ఉంది కదా, ఆ పెద్దావిడ లడ్డు గోపాలుడి విషయంలో నాకు ఒకటి డౌట్ అడగాలనిపిస్తోంది.
అవునవును.
ఇది క్రాస్ క్వశ్చన్ అనుకోకపోతే, ఆ ఇప్పుడు మనం అంటే ఆ రక్త మాంసాలతో కూడి ఉన్న శరీరం, భగవంతుడి దివ్య దేహం అంటారు కదా, మరి భగవంతుడికి కూడా హృదయము ఇలా ఉంటుందంటారా?
సి భగవంతుడు ఒక శరీరం సచ్చిదానంద విగ్రహ, ఆయనకి మనలాగా బ్లడ్, పస్సు, స్టూలు, యూరిన్ అలాంటి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కొక్కసారి భగవంతుడికి మానవ రూపంలో రావడము, లేదంటే ఒక్కొక్కసారి ఆ ఒక ఫీలింగ్స్ మనకు మనకు ఆప్యాయత కోసం మనకి దగ్గర రావడానికి ఆయన అలాంటి మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కొక్కసారి పిల్లలు నాన్నకి ముద్దు పెడతారంటే ఎలా పెట్టగలుగుతారు?
హ్మ్.
పిల్లలు చిన్నవాళ్ళు, నాన్న ఎత్తుగా ఉన్నారు, అప్పుడు నాన్న ఏం చేస్తారంటే వంగుతారు, వంగితే అప్పుడు ముద్దు పెట్టగలుగుతారు.
వంగుతారు.
అలానే కృష్ణుడు కూడా ఆయన పరతత్వం, ఆయన్ని మనం ఏం చెందలేము, కానీ ఒక్కొక్కసారి మన దగ్గర సేవని తీసుకోవడానికి ఆయన వంగుతారు.
హ్మ్.
ఆ ఒక రూపంలో వచ్చి గుండ, హ్యాండ్, లెగ్స్ అన్ని ఆ ఒక ఇమోషన్స్ స్వీకరిస్తారు.
హ్మ్. ఓ
అప్పుడు కదా మనం చూస్తాము ఆ శిశుపాల్ని చంపినప్పటికీ ఆ రక్తం వచ్చేస్తే ద్రౌపది వెళ్ళి సారీతో కట్టడు, అసలు భగవంతుడికి ఏమొస్తుంది బ్లడ్ రావడం, అలాంటివి అన్ని చూపిస్తారు.
అవును అవును.
సో that మనం వాళ్ళ ఆయనతోనే ఒక లవ్ రెసిప్రొకేషన్ చేసుకోవచ్చు.
ఇంటరాక్షన్. హ్మ్. హ్మ్.
మనలాగా ఉంటేనే కదా మనం మాట్లాడవచ్చు, ప్రేమించవచ్చు, కౌగలించవచ్చు. సో మన కోసం ఆయన ఒక లెవెల్కి వస్తారు.
హ్మ్. అంటే మనకు ఆ అనుభూతిని కలిగించడం కోసం.
కలిగించడానికి, ఆ రిలేషన్షిప్ కోసము ఆయన అలా వస్తారు తప్ప ఆయనకి అదంతా ఏమీ అవసరము లేదు అన్నమాట.
హ్మ్. హ్మ్.